మూడవ కల్లు డిపోపై మరోమారు ఆరోపణలు గుప్పుమన్నాయి. ఆధారాలతో సహా అక్రమాలను బయట పెడతామని బీసీ యువజన సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. తాను తప్పుడు ఆరోపణలు చేయడం లేదని స్పష్టం చేశారు.
నిజామాబాద్ రోడ్లు భవనాల అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ యువజన సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఇతర జిల్లాలకు చెందిన అనేక మందికి తప్పుడు చిరునామాలతో ఆధార్ కార్డును పొందారన్నారు. ఒకవేళ తాను చెప్పింది అబద్ధమని నిరూపిస్తే ముక్కు నీళ్లకు రాసి తప్పుకుంటారని సవాల్ విసిరారు. అదే నిజమైతే మీరు కళ్ళు డిపోను వదిలి వెళ్తారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని అందరి సమక్షంలో తేలుతామని సిద్ధంగా ఉన్నానని, మీరు సిద్ధమా అని ప్రశ్నించారు. సంఘం బైలాను తుంగతుర్తి కోట్ల ఆస్తులను కూడబెట్టుకుని కార్మికులకు అన్యాయం చేస్తున్నారని పేర్కొన్నారు. వచ్చిన లాభాలలో పదిహేను శాతం కార్మికులకు, ఇరవై ఐదు శాతం లాభాలను గీతా కార్మికుల సంక్షేమానికి ఉపయోగించాలన్నారు. కానీ తమ సొంతానికి వాడుకొని దండుకుంటున్నారని ఆరోపించారు. సమావేశంలో గౌడ సంఘ నాయకులు రాజగోపాల్ గౌడ్, సిరిగద్ద స్వామి గౌడ్, అశోక్ గౌడ్, అఖిల్ గౌడ్, రాజకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు నెలల నుంచి నిజామాబాద్ నగరంలోని మూడవ కల్లు సొసైటీ భవానీ కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘంలో జరుగుతున్న అక్రమాలపై మేమంతా కూడా గౌడ కుల సభ్యులుగా, గౌడ యువజన సంఘంగా అధికారులకు ఫిర్యాదు చేస్తూ ఈ అక్రమాలపైన, స్థానికేతరులపైన ఫిర్యాదులు చేయడం జరిగింది. దీనిపైన పూర్తి సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఇవన్నీ కూడా అవాస్తవాలే. కొంతమంది కావాలని మా సొసైటీ పైన దుష్ప్రచారం చేస్తున్నారని ఏదైతే మొన్న ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం జరిగిందో దానికి ఆ అవాస్తవాలకు వాస్తవాలు చూపించడం కోసమే ఈ పత్రికా సమావేశాన్ని, విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే మేము ఒకటే కోరుతా ఉన్న మూడవ కళ్ళు సొసైటీ యజమానులుగా చలామణి అవుతున్నటువంటి కొంతమంది పెద్దలకు మీరు బహిరంగంగా చర్చకు సిద్ధమేనా? నాలుగు గోడల మధ్యలో మధ్యలో కొంతమంది మనుషుల సమక్షంలో మీరు ప్రెస్ మీట్ పెట్టడం, నేను ప్రెస్ మీట్ పెట్టడం కాదు. అవాస్తవాలు మాట్లాడుతున్నామంటే మరి వాస్తవాల గురించి నేను బహిరంగంగా చర్చిద్దాం. ప్రెస్ క్లబ్లో మీరు సమయం చెప్పండి, ఆ సమయం రోజే మేమందరం వచ్చి ప్రతి ఆధారాన్ని చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఒకవేళ మేము చేసినటువంటి ఆరోపణలు అవాస్తవాలు అవుతే అక్కడనే నేను ముక్కు నేలకు రాసిపోతా, మరి లేదా మీ ముగ్గురు మీ కుటుంబ సభ్యులు ఈ సొసైటీని వదిలేసి కార్మికులకు వదిలేసి పోతారా అని చెప్పేసి నేను సవాల్ విసురుతా ఉన్నా. మీరు ఇంతకుముందు వీడియోలో చూసిర్రు. ఈ వీడియోలో పెద్దలు ఈ సొసైటీ అన్న రండి అన్న, ఈ సొసైటీని తీసుకొచ్చిన అని చెప్తున్నటువంటి పెద్ద మనిషి వాస్తవానికి సొసైటీ ఇచ్చే క్రమంలో మా ఎక్సైజ్ చట్టం ప్రకారం చెట్టు ఎక్కొచ్చినటువంటి వాళ్ళని మాత్రమే గీతా కార్మికుడి అంటాము. చెట్టు కింద గీతా కార్మికుడికి సహాయం చేసే వ్యక్తిని మాత్రం ఇన్సిడెంట్ టాపర్ అంటాం, అంటే హెల్పర్గా గొబ్బలేసే వ్యక్తి అని అంటాం. మరి అప్పుడు అధికారులను మేనేజ్ చేసుకొని గొబ్బలేసే వ్యక్తి చీఫ్ ప్రమోటర్గా ఇలా కొనసాగుతూ ఉన్నాడు. అంటే నేనే మొత్తం అనే విధంగా నడుస్తూ ఉంది. ఈ సొసైటీ ఏర్పాటులో మొత్తం అక్రమాలే జరిగినాయి, దానికి ప్రతి ఆధారం చూపిస్తాను. ఇంతకుముందు స్వామి కూడా మాట్లాడుతూ మా సొసైటీ మొత్తం బైలా ప్రకారంగానే నడుస్తుంది అని అంటున్నాడు. మరి బైలా ప్రకారంగా నడుస్తే ఇది బైలా. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీసీఎస్ టాడీ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటయ్యే సమక్షంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి ఈ చట్టం కొనసాగుతూ వస్తుంది. ఈ చట్టం ప్రకారం వచ్చిన లాభాల్లో పదిహేను శాతం వాటాని సభ్యులుగా ఉన్నటువంటి గీతా కార్మికులందరికీ పంచాలి. మిగిలిన దాంట్లో లాభాల్లో సెక్షన్ వన్ ప్రకారం ప్రతి సంవత్సరానికి రిజిస్టర్ చేత ప్రకటించిన దాంట్లో నికర లాభాల్లో ఇరవై ఐదు శాతం సంక్షేమం కోసం కేటాయించాలి. మరి ఇక్కడ సంక్షేమం లేదు, వచ్చిన లాభాల్లో వాటా లేదు. మొన్నటికి మొన్న ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడుతూ ఒక మాట చెప్పిర్రు, మేము ప్రతి నెల నాలుగు వేలు వేతనం చెల్లిస్తున్నాము గీతా కార్మికుడికి, కుల సభ్యుడికి వెయ్యి రూపాయలు చెల్లిస్తున్నాము అని చెప్తా ఉన్నారు. మరి నీ బైలా ప్రకారం నీ సొసైటీ నడుస్తే నీ లాభాలు ఎంత, నీ ఆడిట్ రిపోర్ట్లో నువ్వేం చేసినావో ఆడిట్ అక్రమాలు కూడా మరో ప్రెస్ మీట్లో నేను బయట పెడతాను. ఆడిట్ అధికారులతోటి కుమ్మక్కయ్యి ఈ కళ్ళు అమ్మకం మీద వచ్చిన లాభాలు ఎంత వస్తున్నాయి, మీరు ఎంతమందికి పంచుతున్నారు? మరి కార్మికుడికి మాత్రం మిగిలిన సొసైటీలో పెద్ద మొత్తం చెల్లిస్తూ ఉంటే మూడో సొసైటీలో గీతా కార్మికులకు నాలుగు నాలుగు వేలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నావు. మరి ఆయన లెక్క రాస్తూ ఏం చెప్పిండు, పద్దెనిమిది నెలలకు గాను నెలకు ఐదు వేలు చొప్పున లక్ష రూపాయలు. పద్దెనిమిది నెలల నీ లెక్కలనే తప్పుంది, నీ అన్నయ్య మాట్లాడిన దాంట్లో తప్పుంది. మీరు ముగ్గురు ఏ రోజు ముంగటికి వచ్చి మాట్లాడరు, అమాయక కార్మికులను తీసుకొచ్చి ముంగటేసి మాట్లాడతారు. ఇలా సొసైటీ సభ్యులలో ఈ ఫస్ట్ పేజీ లిస్ట్లో ఉన్నటువంటి దాంట్లో ఫస్ట్ స్వామిగౌడు ఉంటాడు, ఆ తర్వాత స్వామిగౌడు అన్న ఉంటాడు, ఆ తర్వాత స్వామిగౌడు తండ్రి ఉన్నాడు, ఆ తర్వాత స్వామిగౌడు మేనత్త ఉంది, స్వామిగౌడు అన్న కొడుకు సుమన్ గౌడు, తర్వాత వాళ్ళ చిన్న బాపు, వాళ్ళ పెద్ద బాపు, వాళ్ళ బామ్మరిది, బావ, వీలేనా? మరి ఇలా నేను అడుగుతా ఉన్నా, ఈ మే మీ మేనత్త ఈ లిస్ట్లో ఉన్నటువంటి నాలుగో నివాసం ఏర్పాటు ఏర్పరచుకున్నాడు, కానీ ఆయన నిజామాబాద్లోనే పెన్షన్ పొందుతున్నాడు. అట్లాంటి వ్యక్తుల మీద మేము ఆరోపణలు చేస్తలే. మీరు వచ్చిర్రు ఫస్ట్లో సెకండ్లో రానటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళకు న్యాయబద్ధంగా రావాల్సిన సభ్యత్వం, న్యాయబద్ధంగా ఇవ్వాల్సిన గీతా కార్మికుడిని మీరు కల్పించకుండా కేవలం నీ కుటుంబం కోసం మాత్రమే నువ్వు తీసుకొని ఇచ్చేస్తున్నావు. మేము అటువంటి వ్యక్తులకు మాత్రం మేము మేము అంటలేము. కానీ వాస్తవానికి నువ్వు చేయాల్సిన దాంట్లో చేయకుండా, మా అవకాశాలు కల్పించకుండా మీరు చేస్తున్న దానిపైనే మా పోరాటం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇలా స్వామిగౌడ్ గారు లిస్ట్ ప్రపోజల్ లిస్ట్, స్వామిగౌడ్ గారు స్వాన్ స్టేట్మెంట్.
Deputy registrar, deputy cooperative officer ముంగట మా సొసైటీ జరుగుతున్నటువంటి సమయంలో ప్రమాణం చేసి సంతకం పెట్టిండు. ప్రపోజ్ లిస్ట్ ఇది అయిపోయిందా? ప్రపోజ్ ఈ లిస్ట్లో ఆయన ఒక అడ్రస్ మెన్షన్ చేసిండు, మీరు జూమ్ చేసుకోండి. Six dash eighteen dash one thirty five one thirty by one మీరు చూడండి. ఆయన అరవై మూడు మందికి సంతకాలు పెట్టి ఇది ఆయన సంతకమే, ఇగో ఇది ఆయన సంతకమే, దీంట్లో కూడా అదే అడ్రస్ ఉంటుంది. ఈ రెండు ఆ రోజుయే. కానీ తీరా ఈ అడ్రస్ ఎక్కడ వెళ్తుంది? నిజామాబాద్లో, నిజామాబాద్ విజ్ఞాన్ స్కూల్ పేరు మీద ఈ అడ్రస్ ఉంది నిజామాబాద్లో. మరి విజ్ఞాన్ స్కూల్లో ఇది విజ్ఞాన్ స్కూలు, ఈ విజ్ఞాన్ స్కూల్కు సంబంధించిన అడ్రస్ చూడండి. పై మీరు ఎవ్వరు ఇక్కడ ఉంది చూడండి, జూమ్ చేసి one thirty by six dash eighteen dash one thirty by one. ఈ అడ్రస్ పేరు మీద ఎన్ని కార్డులు తయారు చేసిర్రు? మూడు కార్డులు. ఈ స్కూల్ యజమాని ఇంటి పేరు మీద ఎన్ని కార్డులు తయారు చేసిర్రు? నాలుగు కార్డులు. చింతాకుల లక్ష్మణ్ గౌడ్, చింతాకుల శంకర్ గౌడ్, పాకాల రవీందర్ గౌడ్ ఆ ఇంటి ఓనర్, ఈ స్కూల్ యజమాని ఆ ఇంటి ఓనర్, ఈయన అడ్రస్ మీదనే నాలుగు కార్డులు. ఈ కార్డులన్నీ అక్కడి నుంచి ఆ ఇంటి పేరు మీద తయారైనాయి. ఈ ఆధారాలు కా సరిపోతాయా, ఇంకా కావాలా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్కూల్ మీద మూడు, ఇంటి పేరు మీద నాలుగు, వినాయక్ నగర్ అడ్రస్లో ఐదారు, అదే వినాయక్ నగర్లో ఒక అపార్ట్మెంట్లో టూ జీరో ఫైవ్ అపార్ట్మెంట్లో ఐదారు, నామదేవాడలో ఒక ఇంటి పేరు మీద ఎన్ని కార్డులు. ఇవి తప్ప, ఇవి కళ్ళకు కనబడతలేవా? ఇలా ఎక్సైజ్ అధికారులను మేనేజ్ చేసుకొని వాళ్ళు మేము చెప్పింది చేస్తాము, వినకపోతే వాళ్ళే మా మాట వింటారు అనే విధంగా మీరు చేస్తే మేము ఏం చేయాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ స్థాయి దౌర్జన్యాన్ని కూడా అవాస్తవాలు అని చెప్పి మందిని కప్పిపుచ్చడం కోసం మీరు చేస్తున్నటువంటి దాన్ని ఎక్సైజ్ అధికారుల విషయంలో వీళ్ళు మాట్లాడుతున్న మాటల్ని మీరు ఒక్కసారి వినండి.
కూడా సిఐ తోని మాట్లాడి సిఐని కూడా సగబెట్టాలా, సిఐకి పైసలు ఇవ్వాల్సి వస్తుంది.
ఇది నిన్న ఎక్సైజ్ అధికారులు విచారణ కోసం అన్ని గ్రామాల్లో మేము ఇచ్చిన కంప్లైంట్ మీద వెళ్ళిన తర్వాత ఇలా మా చీఫ్ ప్రమోటర్ మాట్లాడుతున్న మాటలు ఎట్లా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ.
సిఐ తోటి మాట్లాడాలా, సిఐని సగబెట్టేస్తే సరిపోతుంది అంటే ఒక డబ్బు అహంకారంతో ఎవరిని కావాల్సినటువంటి దాన్ని వీళ్ళందరికీ రావాల్సిన దాన్ని చేయకుండా మేమేం అడిగినాము?
నిజామాబాద్లో మీరు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి సమయంలో తప్పిపోయినటువంటి వాళ్ళని మాత్రమే మాకు అవకాశాలు కల్పించండి. సొసైటీ చట్టం ప్రకారం ఆ రోజు జరుగుతున్నటువంటి గొడవల్లో మీరు ఇచ్చిర్రు. మీరు రెండు వేల పదహారులో కూడా ఏమని మాట్లాడినో, ఇదే స్వామి గౌడ్ మా డిపో అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి సమయంలో మూడో డిపో సొసైటీలో చేరేందుకు వచ్చిన అర్హులైన గీతా కార్మికుడికి గౌడ కులస్తులకు సభ్యత్వాన్ని కల్పిస్తాము అని నువ్వు రెండు వేల పదహారులో ప్రెస్ మీట్ ముఖంగా చెప్పినావు. మరి వీళ్ళందరూ అర్హులైనటువంటి వాళ్ళు కాదా? ఇవాళ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నవీన్ నవీన్ చంద్ర గారు అప్పుడున్నటువంటి అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారి సమక్షంలో, డీసీఓ గారి సమక్షంలో, చంద్రశేఖర్ గారు ఏజేసీ చంద్రశేఖర్ గారి కోరిక మేరకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఇది ఒరిజినల్ లెటర్. ఇందులో agenda number five new membership for genuine tappers and incidental tappers, అంటే జెన్యున్గా ఉన్నటువంటి గీతా కార్మికులకు వాళ్ళకు సంబంధించిన గుబ్బలేయడానికి కూడా మేము ఎజెండా ప్రకారం తీసుకుంటాము అని చెప్పి తీర్మానం చేసి రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై మూడు నాడు తీర్మానం చేస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చింది, ఒక్క గీతా కార్మికుని కూడా తీసుకోలే. నిజామాబాద్ మండలం, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నగరంలో ఉన్నటువంటి వాళ్లకు కనీసం కుల